నెల్లూరు నగరంలోని స్థానిక హరినాథ్పురం సమీపంలో విపిఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ ఎదురుగా మహానగరాలకు దీటుగా కావ్యం కేఫ్ పికిల్ బాల్ ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టిడిపి రూరల్ ఇన్ఛార్జ్ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు వంశీకృష్ణారెడ్డి, పట్టాభిరామిరెడ్డి, కార్పొరేటర్ మదన్ మోహన్ రెడ్డి, చక్రవర్ధన్ రెడ్డి తదితరులు హాజరయ్యారు. మహానగరాలలో మాత్రమే ఇటువంటి కేఫ్ మరియు పికిల్ బాల్ కోర్ట్స్ ఉంటాయని, నెల్లూరులో ఏర్పాటు చేయటం శుభ పరిణామమని నిర్వాహకులు తనుష్ రెడ్డి, నరసింహారెడ్డిలను అభినందించారు. ప్రత్యేకంగా పికిల్ బాల్ స్పోర్ట్స్ కొరకు ప్రత్యేక యాప్ను, ఆఫర్లను ఏర్పాటు చేస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. కావున నెల్లూరు ప్రజలు తమ స్మోక్ ఫ్రీ కావ్యం కేఫ్ పికిల్ బాల్కు విచ్చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలికారు. ఈ కార్యక్రమంలో బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
ఇక్కడ మేము కొత్తగా కెఫే ఇంకా డింక్ అండ్ డ్రింక్ అని చెప్పి ఆ, ఒక స్పోర్ట్స్ అరీనా అండ్ కావ్యం కేఫ్ నిన్న ప్రారంభోత్సవం జరిగింది. ప్రారంభోత్సవానికి రూరల్ ఇన్ఛార్జ్ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, అలానే మన బీజేపీ జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి గారు, అలానే మన పట్టాభిరామ్ రెడ్డి గారు, ఇంకా చక్రి అన్న, మదనన్న మన ప్రారంభోత్సవానికి వచ్చి ఘన విజయంగా చేశారు ప్రారంభోత్సవాన్ని. అలానే ఈ కెఫే అనేది ఇక్కడ అంతా కొత్త థీమ్, ఒక విలేజ్ స్టైల్లో ఉండేటట్టు చేశాము. అందరికీ ప్రైజెస్ కానీ అన్ని అఫోర్డబుల్ ప్రైజెస్ ఉంటాయి. అలా
I'm Tanush. మనకి పికిల్ బాల్ గేమ్ ఇంట్ర ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది నెల్లూరులో. ఆ, ఈ కన్స్ట్రక్షన్ చాలా ప్రీమియంగా చేసాము. అంటే అన్ని టోర్నమెంట్ కొలతలతోనే చేసాము. అండ్ మేము ప్రొవైడ్ చేసే బ్యాట్స్ కానీ బాల్స్ కానీ అన్ని చాలా హై క్వాలిటీలో ఉంటాయి. పర్ అవర్ మనకి చాలా రీజనబుల్ రేట్ నెల్లూరులో. ఆ, మీరు ఎనీ టైం ఎనీ టైం వచ్చి ఆడొచ్చు. అండ్ మీకు ప్రతి ఒక్క ఫెసిలిటీ ఉంటాయి. ఎమ్యూనిటీస్ వచ్చి మీకు కెఫే ఉంటుంది. లైక్ మీరు ఎప్పుడు పికిల్ బాల్ అయినా సరే మనకి చాలా నీడ్స్ ఉంటాయి. లైక్ దాహం వేయడం కానీ ఇలా food, we need something more కదా. సో అందుకు కెఫే కూడా ఉంటుంది. పైగా అంతా రెట్రో థీమ్డ్ కెఫే అది. సో ఎనీ టైం మీరు విజిట్ చేయొచ్చు, మార్నింగ్ సిక్స్ టు రాత్రి టెన్. అండ్ మనకి మెంబర్షిప్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి.
మంత్లీ
పర్ మంత్, ఎవ్రీ మంత్కి మనకి మెంబర్షిప్స్ ఉంటాయి. అండ్ అందులో కూడా చాలా చాలా ఉన్నాయి, like solo, silver, gold, platinum ఇలా.
ఆన్లైన్
అండ్ మీరు పికిల్ బాల్ కానీ బుక్ చేసుకోవాలనుకుంటే ప్లే వన్ యాప్లో బుక్ చేసుకోవచ్చు. దాన్ని కూడా మేము ఇంట్రడ్యూస్ చేస్తాము మెల్లగా. అండ్ ఇలాంటి థీమ్డ్ కెఫే మేము నెల్లూరులో ఫస్ట్ పెడుతున్నాము. ఎందుకు అంటే ఇట్లా మెట్రోపాలిటన్ సిటీస్లో మాత్రమే ఉంటాయి ఇవి. సో నెల్లూరుకు కూడా ఇది తేవాలని చెప్పి మేము చాలా ట్రై చేసి ఇంప్లిమెంట్ చేసి ఇప్పుడు ఓపెన్ చేసాము దాన్ని. నిన్న ఓపెనింగ్ కూడా జరిగింది. కెఫే అనేది నాన్ స్మోకింగ్ ఏరియా, స్మోక్స్ ఉండవు. అండ్ టోటల్ ఫ్యామిలీస్కే ఇది.
ఫ్యామిలీ.
ఎవరైనా రావచ్చు, ఎంజాయ్ చేయొచ్చు.
అండ్ మీరు కేఫ్, మీరు టీ కాఫీ తాగుతున్నప్పుడు మీరు బో బోర్ కూడా కొట్టదు, ఎందుకంటే గేమ్ రన్ అవుతూ ఉంటుంది, మీరు చూడొచ్చు, ఆడొచ్చు. మనం తీసుకొస్తే అంటే ఇప్పుడున్న ప్రజెంట్ జెన్జీస్ కావచ్చు, లైక్ ఈ జనరేషన్ ఎలా ఉందంటే we need new things చేయడానికి కానీ లేకపోతే టేస్ట్ చేయడానికి కానీ. సో మేము ఒక ఒక కెఫేని మేము రిప్రజెంట్ చేయాలనుకున్నాము. అది కూడా మెట్రోపాలిటన్ సిటీస్లో ఏవైతే ఉన్నాయో సేమ్ కాకుండా ఆ ఫీల్ ఏదైతే ఉందో అది క్రియేట్ చేద్దామని తెచ్చాము. అండ్ ఇప్పుడున్న జనరేషన్కి ఈ ఓల్డ్ స్టైల్ అని మర్చిపోయారు, ఈ ట్రెడిషన్స్ కానీ లేకపోతే ఈ కాఫీస్ టీస్ ఇప్పుడు ఎవరికి అలవాటు లేవు. సో మేమేం చేస్తున్నామంటే ఒక seventy five percent of traditional తీసుకొని twenty five percent of modern mix చేసి ఒక ఫ్యూజన్లా చేస్తున్నాము. అండ్ మన థీమ్ మొత్తం మీకు విలేజ్ థీమే ఉంటుంది మోస్ట్ ప్రాబబుల్లీ. అండ్ మీరైతే మీకైతే ఎక్కడ బోర్ కొట్టదు. ప్రతిదీ ఎకనామికల్గా ఉంది కాబట్టి మీరు తీసుకునేది కానీ లేకపోతే చేసేది కానీ మీరు ప్రతి ఒక్కటి మనంతా అవుట్డోరే. సో మీరు తాగి ఆడిన ప్రతిదీ మనకి అందరికి కనిపిస్తూ ఉంటుంది. And daily morning six to ten, so మీరు ఎనీ టైం విజిట్ చేయొచ్చు. అండ్ నేను మెంబర్షిప్స్ కూడా మెల్లగా లాంచ్ చేస్తాను ఈ వీక్ ఎండింగ్ కల్లా. తప్పకుండా విజిట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
మీ పేరండి?
Tanush.
Thank you so much.